Hold me close till I get up. Time is barely on our side.
Good morning from Varanasi. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఇప్పుడే కాలభైరవ స్వామి దర్శనం అయిపోయింది. లైన్ ఎంత ఘోరంగా ఉందంటే ఒక్కొక్కరికి 5 అవర్స్ 6 అవర్స్ పడిందట. మేము మాకు మధ్యలో వేరే వాళ్ళు ప్లేస్ ఇచ్చింది కాబట్టి తొందరగా వెళ్ళిపోయినాము. ఫుల్ రష్ ఉంది. ఇప్పుడు కుంభమేళ నడుస్తుంది కదా, కుంభమేళ వాళ్ళందరూ అయోధ్య వైపు 4 వీలర్స్ కానీ బస్సెస్ కానీ ఆపేసారు. అలా అయోధ్య పోయే వాళ్ళందరూ మొత్తం ఫస్ట్ వారణాసికి వస్తున్నారు. అందుకని ఫుల్ రష్ ఉంది. ఇక్కడ బైక్ పార్క్ చేసి వచ్చినాం మేము. మా బైక్ ఇక్కడ ఉంది. వారణాసి యొక్క క్షేత్ర పాలకుడు కాలభైరవ స్వామి అనమాట. ఫస్ట్ మనం వారణాసి విశ్వనాథ జ్యోతిర్లింగాన్ని దర్శించుకోవాలంటే ముందుగా ఫస్ట్ కాలభైరవ స్వామిని మనం దర్శించుకోవాలి. సో అందుకని కాలభైరవ స్వామి టెంపుల్కి వచ్చేసినాము. అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ నుంచి మేము రూమ్కి వెళ్తాము.
మేము వారణాసిలో ఉన్న రూము 1000 రూపీస్ పర్ డే. ఒక బెడ్ ఉంటుంది. ఫ్యాన్ కూడా లేదు, ఫిట్ చేస్తా అని చెప్పేసి టేబుల్ ఫ్యాన్ ఇచ్చేసిండు. అట్లా ఈరోజు చెక్అవుట్ అయిపోతున్నాం. ఎగ్జాక్ట్లీ ఆపోజిట్లోనే వాష్రూమ్ ఉంటుంది. మోడి షర్టు పోయింది, ఎటు పోయిందో కూడా తెలియదు. గాలికి ఎగిరిపోయిందో ఎవరైనా లేపకపోయారు, డౌట్. బండి మొత్తం దుమ్ము దుమ్ము అయిపోయింది. ఇది ఒక క్లాత్ ఇవ్వు, తుడుద్దాం.
మార్నింగ్ 5:30కి లేచి వారాహి మాత దర్శనం చేసుకున్నాము. ప్రజెంట్ ఇక్కడ ఘాట్లోకి వచ్చినాము. ఇక్కడ రుద్రాక్షలు కూడా అమ్ముతున్నారు. ఒరిజినల్ డూప్లికేట్ నాకైతే తెలియదు కానీ రుద్రాక్షలు అయితే చాలా అమ్ముతారు కాశీలో. శుభాకాంక్షలు. మహాశివరాత్రి రోజు శివునికి ఇష్టమైన జ్యోతిర్లింగం 12 జ్యోతిర్లింగాలు ఒకటైన కాశీ విశ్వనాథ జ్యోతిర్లింగం దగ్గర ఉన్నాము. ప్రజెంట్ వారణాసి దగ్గర అయితే క్రౌడ్ ఘోరంగా ఉంది. అసలు నా వెనకాల కనిపించేది మొత్తము దర్శనంకు లైన్. ఈ లైనే ఒక 5 కిలోమీటర్స్ దూరం ఉంది. అంటే గేట్ 1, గేట్ 2, గేట్ 3, గేట్ 4 అని ఉంటుంది. ఒక గేట్ 3ఇదే ఒక 4-5 కిలోమీటర్స్ ఉంది. చాలా అంటే చాలా రష్ ఉంది చూడండి. ఎక్కడ మేమైతే దర్శనం నిన్ననే చేసుకున్నాము. మార్నింగ్ 1కి అట్లా 1 AMకి లేచి ఒక 4 అవర్స్ అట్లా లైన్లో ఉంటే 4 to 5 అవర్స్లో అయిపోయింది దర్శనం మొత్తము. ఒక్కరికి 500 రూపాయలు అట. మామూలు టైంలో అయితే 200 250 తీసుకుంటారు. ఈరోజు శివరాత్రి కాబట్టి ఒక్కరికి 500 rupees boating per person. So very expensive. So boat ఒక్కరికి 100 రూపీస్ అట. ఇక్కడ నుంచి అక్కడ వరకు తీసుకుపోతుంది, ఆ గట్టు వరకు తీసుకుపోతుంది. వీళ్ళిద్దరు ఆంధ్ర నుంచి వచ్చిండ్రు. తెలుగు హిందీ అస్సలు రాదు. కానీ సరే అని కాశీ వరకు వచ్చిందంటే సాహసం అని చెప్పాలి. మాకు నేను నైట్ పరిచయం అయ్యారు. ఆంధ్ర నుంచే కదా బ్రో? ఆంధ్రప్రదేశ్,
Bye Andhra.
Andhra Telangana కలిసినాయి అన్నమాట ఇక్కడ వారణాసిలో. తీస్తున్నా. స్నానం చేసి ఇక్కడ నుంచి దర్శనానికి ఏం లేదు, దర్శనం ఆల్రెడీ అయిపోయింది. అయోధ్యకి వెళ్తాము బైక్ రైడ్. అతని పేరు మణి.
Hi friends.
ఇతని పేరు ఏం పేరు? ఆది నారాయణ. హిందీ ఒక ముక్క కూడా రాదు కానీ వారణాసి వచ్చేసిండు. చూడే మాకు నేను నైట్ కలిసిండు.
రాదు హిందీ రాదు, హిందీ రాదు. మీ వీడియోల కోసం నన్ను బలి చేస్తారేట్రా? Money, this is money.
Raju Ballola,
You can go
Adi Narayana. ఇగో ఇగో పట్టుకో.
పడుకో. అది
బాగా చలి పెడుతుంది.
ఇంకోసారి. ఓకే
ఆగో.
వారణాసిని వర్ణించే నా గీతిక, నాటి శ్రీనాథుని కవిత వినిపించగా.
ఓకేనా? అయిపోయిందా?
Raju Ballola.
గంగా నది స్నానం అయిపోయింది. ఇప్పుడు మా ఫ్రెండ్స్ అయితే దర్శనానికి వెళ్తున్నాం. మేమైతే ఇక్కడ నుంచి అయోధ్యకు స్టార్ట్ అవ్వాలని చూస్తున్నాము. ఈరోజు శివరాత్రి కాబట్టి కొంచెము ఫాస్టింగ్లో ఉన్నాము. బ్రో విష్ణు ఎక్కడి నుంచి? అన్నవరమా? అన్నవరం. నీది బ్రో? హాయ్ చెప్పు బ్రో. ఏం పేరు? సీను అంట. అసలు ఎక్కువ మంది తెలుగు వాళ్ళే ఉన్నారు వారణాసిలో. ఇప్పుడు ఇక్కడ నుంచి అక్కడ పక్కన వెళ్ళడానికి 100 రూపీస్ ఛార్జ్ చేస్తారు. ఇంతకుముందు మేము అట్లనే వచ్చినాము, ఇక్కడ స్నానం చేసినాము. అక్కడ రష్ ఎక్కువ ఉంది కాబట్టి ఇక్కడికి వచ్చి స్నానం చేసినాము. శివరాత్రి స్పెషల్ పూల వర్షం. అక్కడ వచ్చి పూల వర్షం కూడా చల్లిపోయింది. దర్శనము ఒకరోజు ముందే అయిపోయింది. ఈరోజు రష్ ఎక్కువ ఉంటుందని చెప్పేసి ఒకరోజు ముందే, అంటే నిన్న నైట్ 1కి అట్లా లేచి గంగా స్నానం చేసి లైన్లో ఉన్నాం. 1కి 4కి లైన్ వదిలారు. 5 వరకు అంటే దర్శనం అయిపోయింది మాకు. సో తొందరగా అయిపోయింది. ఇక్కడ నుంచి మేము అయోధ్య వెళ్ళాలనుకుంటున్నాము. ఇక్కడ ఒక సత్రం ఉంది. ఆ సత్రంలో మేము డర్మిటరీ తీసుకున్నాము. ఒక రోజుకు 100 రూపీస్ పర్ పర్సన్కి. జగదాంబ మటన్ సంథింగ్ నేను ఈ వీడియోలో పెడతాను ఇది అయిపోయిన తర్వాత. మా విలేజ్ నుంచి డైరెక్ట్ ఇక్కడ రావడానికి, మా నిజామాబాద్ డిస్టిక్ నుంచి ఇక్కడ రావడానికి దాదాపు ఒక 1200 1300 ప్లస్ కిలోమీటర్స్ అయితే అయింది బైక్ పైన. అది కూడా మేమిద్దరమే. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ మనకు ఫుడ్ తినడానికి సైకిల్ బాబా ఆశ్రమం ఉంటుంది, ఫ్రీగా ఫుడ్. ఫుడ్ అయితే చాలా అదిరిపోతుంది, చాలా బాగుంటుంది. మీకు లొకేషన్ సైకిల్ బాబా ఆశ్రమం అని గూగుల్లో కొడితే గూగుల్ మ్యాప్స్లో మీకు వచ్చేస్తుంది. మీరు అసలు ఎవరైనా వెళ్ళిన తర్వాత కామెంట్ చేయండి నా మాట, అంటే ఫుడ్ ఎలా ఉందని చెప్పేసి. తిరుగుతుంది వారణాసి వీధులలో, మొత్తం వీధులనే ఇరికిరుకుంటాయి. ఇందులోకనే బైక్స్ పోతాయి, మనుషులు నడుస్తారు, రిక్షాస్ పోతాయి, ఆటోస్ పోతాయి, చాలా వెహికల్స్ పోతాయి. చూడండి ఎట్లుంటాయి, చాలా ఇరికిరుకుంటాయి వీధులు అయితే. ఏ వీధి చూసినా సేమ్ అనిపిస్తుంది. అంటే ఇవి చూడండి ఎట్లా ఉంది, ముంబై లాగా ఉందట. ఇది కనిపించేది కాశీ విశ్వనాథ్ దారట. గేట్ నెంబర్ ఎంత నాకు తెలియదు కానీ ఇక్కడ మొత్తం ఎంతమంది వెయిట్ చేస్తున్నారు చూడండి. ఫుల్ క్రౌడ్ ఉంది, శివరాత్రి కదా ఈరోజు. మాకు డర్మిటరీ దొరికింది 100 రూపాయలకు ఒక రోజు పర్ పర్సన్కి. ఇదే ఇగో జంగంవాడి మఠ్, జంగంవాడి మటన్ కొట్టేసి వచ్చేస్తుంది. ఇక్కడ మేము ఉండడం. ఇక్కడ మీకు లోపల కూడా చూపిస్తాను. ఈ రోజుకైతే వారణాసి వీడియో అయిపోతుంది ఇది చూపిస్తే. అంతే. Signing off Raju Ballola. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. ఇది మా రూము. నైట్ ఇక్కడనే పడుకున్నాము. 4 మెంబర్స్, మేమిద్దరము ఇంకా వీళ్ళిద్దరు. బ్రో వారణాసి ట్రిప్ ఎట్లా అనిపించింది? వారణాసి చెప్పు.
చాలా బాగుందండి, నీతో వెళ్ళటం బాగుంది. యా, ఇంకేమైనా?